హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో అయితే తెలియని వాళ్ళ కోసం, నాలాగా కొత్తగా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసిన వాళ్ళ కోసం. నేనైతే షార్ట్స్ నుంచి ఎటువంటి వాచ్ టైం కలవదా అని చెప్పాను కదా, నాకైతే ఇక్కడ వాచ్ టైం పెరిగింది. అది ఎలా అంటే, మనం ఇప్పుడు రీమ్యాక్స్ కంటెంట్ చేస్తాం కదా, అంటే ఒకరు యూజ్ చేసింది మనం ఈజీగా ఉంటుందని చెప్పి మనం దాన్ని రీమ్యాక్స్ చేస్తాము. అదైతే అలా చేయకుండా మనకి కిందన మీరు గమనించినట్లయితే ఒరిజినల్ సౌండ్ అని వస్తుంది. మీరు ఆడియో యూజ్ చేసుకొని ఎవరైతే అలా చేస్తారో ఒరిజినల్ సౌండ్ అని కనిపిస్తుంది, మన వీడియోని ఇంకొందరు యూజ్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. అలా ఎవరైతే చేస్తారో వాళ్ళకైతే వాచ్ టైం అనేది కలుస్తుంది. నేనైతే ముందు రీమ్యాక్స్ చేశాను కదా, అలా చేయకుండా ఇలా అయితే చూశాను. కొన్ని టెక్ ఛానల్స్ చూసిన తర్వాత నేనైతే ఎందుకు అసలు షార్ట్స్ నుంచి వాచ్ టైం కలవదు అని కొంచెం డీప్గా ఆలోచిస్తే చూశానన్నమాట. చూస్తే అప్పుడు ఈ రీమ్యాక్స్ వీడియోస్ చేస్తే మాత్రం మనకి వాచ్ టైం అనేది కలవదు షార్ట్స్ నుంచి. ఈ రీమ్యాక్స్ చేయకుండా మనం ఒరిజినల్ ఆడియోని యూజ్ చేసి కింద మీరు చెప్పాను కదా ఒరిజినల్ సౌండ్ అని వస్తుంది, అలా చేసినట్లయితే మనకి కంప్లీట్గా వాచ్ టైం అనేది కలుస్తుంది. ఇక్కడ నాకైతే 252 hours ఉండేవి, ఇప్పుడైతే 677 అయ్యాయి. అంటే నేను షార్ట్స్ పోస్ట్ చేస్తున్నా దాని నుంచి అయితే వాచ్ టైం కలిసింది. మీరు ఇక్కడ మీరు ఒక్కటి ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలండి, అనలిటిక్స్. మీకు ఏం కావాలన్నా అనలిటిక్స్ చూసినట్లయితే మన వీడియోని ఎంతమంది ఎంత టైం చూస్తున్నారు ఆడియన్స్, ఆ వీడియో అనేది ఎంతకు రీచ్ అవుతుంది అనేసి ఇక్కడ చూసారా, dashboard, content, analytics, comment, earn అని ఉంది కదా. మనం ఎర్న్ ఓపెన్ చేయగానే పబ్లిక్ వాచ్ టైం అని ఉంటుంది, అది ఒక్కటి మాత్రమే మనకి కరెక్ట్ అండి. మిగతా ఉంటాయి కదా, మిగతా ఏంటంటే 365, లైఫ్ టైం, ఇవేవి కరెక్ట్ కాదనమాట. మీ ముందు మీరు వైటీ స్టూడియోకి వెళ్ళి అనలిటిక్స్ మెయిన్ అనలిటిక్స్ చూసారంటే మీకు మొత్తం మీ ఛానల్లో ఏమేమి జరుగుతుంది, ఎవరు చూస్తున్నారో, మేల్ చూస్తున్నారో, ఫీమేల్ ఎంత టైం చూస్తున్నారో, మీ వీడియోని ఎవరైనా రీమ్యాక్స్ యూజ్ చేశారో మొత్తం మీకు అనలిటిక్స్లో కనిపిస్తుంది. మీరు అనలిటిక్స్ ఫాలో అయ్యి మీ వీడియోస్ని ఎటువంటి కంటెంట్ని మీకు యూట్యూబ్ అనేది చేస్తుందో, రికమెండ్ చేస్తుందో అనేది కూడా ఇక్కడ చూపిస్తుంది. మీరు ఒక వీడియో చూస్తే దాన్ని ఎంతమంది చూస్తున్నారు, ఈ దానికి రిలేటెడ్ చేస్తే మీకు వ్యూస్ పెరిగే అవకాశం ఉంటుంది. నాకు నేనేం అంత వ్యూస్ పెరిగిపోయి మానిటైజేషన్ అయితే నాకు కూడా అవ్వలేదు, కానీ నేను చేసిన మిస్టేక్ని అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. అలా నేను వ్యూస్ రావు షార్ట్స్ నుంచి అని చెప్పాను కదా, మళ్ళీ అందరూ కూడా షార్ట్స్ నుంచి వ్యూస్ రావు అని అనుకుంటారు కదా, అందుకని ఇలా చేస్తే వ్యూస్ వస్తాయి అని చెప్పడానికైతే ఈ వీడియో నేను చేశాను.
ఈ వీడియో చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు మొత్తం వైటీ స్టూడియో ఓపెన్ చేసి అనలిటిక్స్, కొత్తగా ఛానల్ ఓపెన్ చేసిన వాళ్ళు ఎవరంటే ఇవన్నీ గమనించరనమాట. ఏం చేస్తున్న వీడియోలు చేయడం, ఎందుకు వ్యూస్ రావట్లేదు, వాచ్ టైం రావట్లేదు, మానిటైజేషన్ అవుతుందా అవ్వలేదా, ఈ టెన్షన్లోనే ఉంటారనమాట. మనం కొంచెం స్లోగా ఇవన్నీ గమనించినట్లయితే మనకు కూడా వాచ్ టైం వస్తుంది, మంచి వ్యూస్ కూడా వస్తాయి. ఒక వ్యూస్ రావట్లేదని ఆ వీడియోస్ని వదిలేయకుండా మళ్ళీ మీరు ప్రైవేట్లో పెట్టి మీ ఆడియన్స్ మీకు ఏ టైంలో వాచ్ చేస్తున్నారో వీడియోస్ అదే టైంలో మీరు మళ్ళీ దాన్ని పబ్లిష్ చేస్తే మీకు తప్పకుండా వ్యూస్ అనేసి వస్తాయి. నేను కూడా ఒక 500 వ్యూస్ వచ్చిన తర్వాత నేను ఆ వీడియోని మళ్ళీ నెక్స్ట్ డే కూడా మన వీడియోస్ ఆడియన్స్ ఏ టైంలో చూస్తున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక 6 o'clock చూస్తున్నారు అనుకోండి, ఆ వీడియోని మళ్ళీ మనం రీషెడ్యూల్ అనమాట, ఇంకోసారి పబ్లిష్ చేస్తే ఒక 3 అవర్స్ అనేది అది మనకి యూట్యూబ్ అల్గారిథం అనేది పబ్లిష్ చేస్తుంది అనమాట. అప్పుడు చేసినప్పుడు దానికి వ్యూస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలా వీడియోస్ని ఒకటి రెండు వచ్చాయి కదా అనేసి ఆ వీడియోస్ని అయితే నెగ్లెక్ట్ చేయకుండా దాన్ని మళ్ళీ ప్రైవేట్లో పెట్టి మళ్ళీ ఆ వీడియోని అయితే పబ్లిష్ చేయండి. మనకి వ్యూస్ అనేవి ఇంక్రీజ్ అయితే అవుతాయి. ఇదైతే స్టార్టింగ్లో ఉంటారు ఎవరో వాళ్ళ కోసమే, తెలియని వాళ్ళ కోసం మాత్రమే, తెలిసిన వాళ్ళ కోసం అయితే కాదు. నేనైతే యూట్యూబ్ ఏముందిలే చేసేయొచ్చు కదా అని సింపుల్ మనం ఛానల్స్ చూసినప్పుడు చాలా ఈజీ అనుకుంటాము. యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం అనేది, మానిటైజేషన్ అనేది ఎంత కష్టమో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. మనం ఇలా చేస్తే మనకైతే వ్యూస్ వస్తాయి అన్నమాట. మీరు ఇంకో మిస్టేక్ ఏంటంటే మనం ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఒక కొత్త మెయిల్ మాత్రమే క్రియేట్ చేసుకోవాలి. మనకి ఫోన్కి మనం మెయిల్ ఇస్తాం కదా, ఆ మెయిల్ మాత్రం ఉండకూడదు. మనం కొత్త మెయిల్ ఇచ్చుకోవాలి. ఎందుకంటే మనకి ఇప్పుడు మనం చూస్తే మనకి ఇప్పుడు అబౌట్లో దాని ఇయర్ మాత్రమే కనిపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye.